ఇజం, నిష్పాక్షికత మా నైజం. సమగ్రమైన వార్తలు, ఇన్నోవేటివ్ కథనాలు, సీనియర్ జర్నలిస్టుల.
జనగామ జిల్లా చెల్పూర్ మండల కేంద్రంలోని చిన్నపెండ్యాల దళిత కాలనీ 6వ వార్డులో మురికి నీరు భారీగా నిల్వ ఉండడంతో దోమలకు నిలయంగా మారి రోగాల బారిన పడుతున్నామని కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేశారు. దళిత కాలనీ లోతట్టు ప్రాంతం గతంలో వర్షం పడితే వర్షం నీరు మల్లకుంటలోకి వెళ్లేదని, 6 ఏళ్ల క్రితం సర్వే నెంబర్ 22లో 12 ఎకరాల భూమిని వెదిరి వెంకట్రెడ్డి కొనుగోలు చేశాడని, కొనుగోలు చేసే సమయంలో వర్షం నీరు వెళ్లే విధంగా కాల్వ నిర్మాణం చేపడతామని హామీ ఇచ్చి 12 ఎకరాల స్థలం చుట్టూ 10 ఫీట్ల హైట్తో సైడ్ వాల్ నిర్మించడంతో గత వారం రోజుల నుండి కురుస్తున్న వర్షాలకు నీళ్లు ఎటూ వెళ్లే పరిస్థితి లేక అక్కడే నిలిచి అందులో దోమలు తయారై కాలనీలోని పిల్లలకు డెంగ్యూ మరియు మలేరియా లాంటి వ్యాధులు వ్యాపించి ఆసుపత్రి పాలవుతున్నామని, ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే తగు చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరిని కోరుతున్నారు స్థానికులు.
నా పేరు ఇల్లందల అనిల్, మాది ఎస్సీ కాలనీ చిన్నపెండ్యాల. గత 6 సంవత్సరాల నుంచి మాకు ఈ వర్షం నీరుతోని మాకు మోరీలు ఏం లేవు. ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా గ్రామ పంచాయతీకి చెప్పినాం, సర్పంచ్ అప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు అందరికీ సమాచారం ఇచ్చినాం. ఈ గోడ కట్టడం వల్ల మాకు చాలా ఇండ్లు మునిగిపోతున్నాయి వర్షం నీళ్ళు. ప్లస్ ఎస్సీ కాలనీలో ఒక రెండు మోరీలు తప్ప ఎస్సీ కాలనీ అనేది మోరీ అనేది లేదు. శాంక్షన్ అయినాక కూడా కొందరు నిర్లక్ష్యంతో ఈ మోరీలు కూడా చేస్తలేరు. గ్రామ పంచాయతీ ఇది డబ్బులు ఉన్నాయి కూడా అని సహకరిస్తారని అప్పుడు చెప్పులు గతంలో. ఇప్పుడు కూడా గవర్నమెంట్ ముందుకొచ్చి ఈ ఆరో వార్డును అందరూ ఆదుకోవాలని నేను కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరూ కుటుంబాలు విష జ్వరాలతోని, దోమలతోని చాలా ఇబ్బంది పాలు పడుతున్నారు. దయచేసి ఇప్పుడైనా మేలుకొని ముందుకొచ్చి ఆ గోడ నుంచి వాటర్ పంపిస్తారా, లేకపోతే ముందుకు ఇటు నుంచి కాలువ తీసే ఉపాయం చేస్తారా, ఏదో ఒకటి గ్రామ పెద్దలు, సర్పంచులు, వాళ్ళు వీళ్ళు అందరు కలిసి ఒక నిర్ణయం తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా. గత 6 సంవత్సరాల నుంచి ఈ బాధ, ఈ గోడ కట్టిన కంచెలే మాకు ఈ బాధ. ఇది డౌన్ ఏరియా, ఈ గోడ కట్టకపోతే మాకు ఎలాంటి బాధ లేదు. కాంక్రీట్ తోని రాడ్లతోని మొత్తం గోడ దాదాపు 12 ఫీట్లు 15, 12 ఫీట్లు 10 ఫీట్లు ఎత్తు పోసుకున్న వల్లే మాకు ఇలాంటి బాధలు ఉన్నాయి. అందరికీ తెలుసు, ఇది చాలా రోజుల నుంచి జరుగుతుంది. ఇలా అందరూ ఈ ఇంటింటి వాళ్ళు తిట్టుకుంటూ కొట్టుకుంటూ అన్ని జరిగినాయి ఇక్కడ. కానీ ఎవరు కూడా గ్రామ పెద్దలు స్పందించి దీన్ని యాక్షన్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఈ వర్షం నీరుతోని నేను, నా భార్య, నా కుటుంబం, నా కుటుంబంలో ఉన్న చిన్న చిన్న పిల్లలు, నా కొడుకులు కానీ నా బిడ్డలు కానీ దాదాపు 15 రోజులు ఈ దోమల జలాలతోని అడ్మిట్ అయ్యి ఇప్పుడిప్పుడే కొంచెం కోలుకున్నాం. మళ్ళీ ఇంకో ఇద్దరు కూడా అడ్మిట్ అయ్యిళ్ళు. వాళ్ళు కూడా కొంచెం ఎవరు ఏం చేసినా కూడా ఈ ఎవరు కూడా మీకు ఆరో వార్డు అనేది చాలా సింపుల్గా తీసి పడేస్తారు. ఈసారి ఇక్కడ ఎవరు కూడా పట్టించుకుంటలేరు. ఎందుకంటే దీని గురించి అందరికి మేము ఫిర్యాదు చేసినాం. అందరు పిల్లలు దద్దులు దురదలతో దద్దులు కోసుకుంటారు అని కూడా ఏమనంటే ఈ ఇల్లు ఖాళీ చేయరు, ఏదైనా కిరాయికి ఉంటుర్రి అంటే మేము ఉన్న ఇల్లే అది, మేము ఎక్కడ కిరాయికి ఉందాం, వేరే ఊరికి పోలే కదా. మాకున్న ప్రాబ్లం సాల్వ్ చేయాలని మేము అడుగు డిమాండ్ చేస్తున్నాం తప్ప వేరే ఉద్దేశంతో కాదు. మాకు మోరే అనేది ఒక శాంక్షన్ అయింది అనుకో, మీరు అటు ఇస్తారా ఇటు ఇస్తారా ఎటు ఇస్తారా, మీరు అధికారులతోని ఊరోళ్ళతోని కాలనీలతో అందరితోని మహిళలతోని పురుషులతో అందరితోని మాట్లాడి ఒక మెప్పించి ఒక కొలిక్కి తీసుకురావాలని కోరుతున్నాం. కానీ ఈ దోమలతోని విష జ్వరాలతోని హాస్పిటల్ తిరగలేక, హాస్పిటల్ పోతే ఏమవుతుంది ఏం కదా ప్రాణభయంతో మేమే ఇంకా అదైపోతాం. పిల్లల కాంచెలి దోమలు మాత్రం చాలా విపరీతంగా ఉన్నాయి, కుడతానే దద్దులు ఎత్తానే. ఈ నీళ్లు నికలక్కడ ఉన్నారు, ఈ నీళ్లు ఇక్కడనే ఆగడం వల్ల ఈ ప్రాబ్లంలు వస్తున్నాయి, వేరే ఏ ప్రాబ్లం లేదు కాలనీకి.